అందరినీ కలుపుకొని ఏకతాటి నిర్ణయాలు తీసుకున్నప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుందని మాజీ కార్పొరేటర్ మురళీ మచ్చ పేర్కొన్నారు. అఖిల పద్మశాలి సమాజ్ ఎన్నికల్లో Padmavati Parivartan Panel తరపున పోటీ చేయబడిన అభ్యర్థులు వారికి సహకరించిన మద్దతుదారులకు మాన్ సరోవర్లోని మోనాలిసా గార్డెన్లో సత్కార సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ మురళీ మచ్చ, మాజీ కోశాధికారి ఎల్ల సాగర్, ప్రస్తుత కోశాధికారి అవధూత బలరాం, మాజీ నగర అధ్యక్షులు ఎస్ మల్లేశం, ట్రస్టీ వల్లాల్ రమేష్తో పాటు భారీ సంఖ్యలో సమాజ కుల బాంధవులు పాల్గొన్నారు. భీవండి చరిత్రలో మొదటిసారి అఖిల పద్మశాలి సమాజానికి మే ముప్పై ఒకటిన ఎన్నికలు జరిగాయి. ఇందులో శాశ్వత సభ్యులు, పెద్ద మనుషులు ఇలా పదిహేడు వందల ఎనభై రెండు మంది సభ్యులు ఓటింగ్ పద్ధతిలో ఇరవై ఆరు మంది కమిటీ సభ్యులతో పాటు అధ్యక్షులు, కార్యాధ్యక్షులు, కోశాధికారి ప్రధాన పదవిలో పోటీ చేయబడిన అభ్యర్థులను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా Padmavati Parivartan Panel తరపున పోటీ చేయబడిన ఇరవై ఆరు కమిటీ సభ్యులతో పాటు వారికి సహకరించిన కార్యకర్తలకు మురళీమచ్చ, ఎల్లసాగర్, అవధూత బలరాం ఘనంగా సత్కరించి వారికి ప్రోత్సాహం కల్పించారు.
ఈ యొక్క పద్మావతి ప్యానల్ కు ఒక వెన్నుముక శ్రీ ఎల్ఎస్ సాగర్ గారు, బండితో శ్రీ మత్స్యమురళి గారు అడగడం జరిగింది. సార్ మీరు స్పీచ్ ఇవ్వడం లేదని మత్స్యమురళి గారు Padmavati Parivartan Panel కాంటాక్ట్ చేసిన
మేడం. ఓకే.
చాలా సంవత్సరాల నుంచి సమాజానికి పనిచేస్తూ పదవన మామూలు ప్లానింగ్ లేదు. ఆ వ్యక్తి షార్ట్ కట్ రెండు అక్షరాల వ్యక్తి. అటు సాక్షి పేపర్లో మనందరి యొక్క పాటలు, ఆడియోలో, రిక్షాలో, వీడియోలో అవన్నిటిని తన మేధస్సును జోడించి ఇలాంటి అడ్వకేట్ సెల్ ఉంది అంటేనే నియమాలన్నింటినీ కూడా పట్టుకుని ఒకప్పుడు మనం భీవండిలో అడ్వకేట్లు శాసించే టైం కూడా వస్తుంది. కేవలం తెలుగు మీడియం వరకే పరిమితి ఉండేది. అంటే మన సమాజ బాలకృష్ణ ఎక్కడున్న వేదిక పై రావాల్సిన మనవి. సామల బాలకిషన్ మనవి ఉండు ఉండు కాదు వాళ్ళు కానీ కరెక్ట్ గారు వాళ్ళు కానీ టీం వారి సభ్యులందరూ పెద్ద సంఘ కార్యకర్త కన్న రాజేష్, సంతోషంగా అలా ఆస్వాదించాలి. ఎవరు తొందరపడి వెళ్ళొద్దు. తుమ్మా ఫ్యామిలీ, తుమ్మా నరసయ్య.
ఉంటారని మీకు నమ్మకాన్ని ఇస్తూ.
సామల మోస్ట్లీ అందరికీ తెలియదు, ఎందుకంటే నేను జాబు ఇవిటి పట్టుకునే ఉంటాను కాబట్టి. ఒక చిన్న మార్పు చేద్దాం మన హక్కు గురించి మాట్లాడి మనం సమాజంలో పద్మావతి పరివర్తన్ ప్యానెల్కి తొమ్మిది వందల ఓటర్లు గెలిచింది ఈ చిన్న టైంలోని. అదే ఇప్పుడున్న టీము లాస్ట్ ఇయర్ ఉన్న కమిటీ కానీ ఇక్కడ ఓడిపోయినా కానీ ఏ క్యాండిడేట్ వాళ్ళ వాళ్ళ ఏరియాలో ఓడిపోయినారు అని మాత్రం అనుకోవాలి. ఈ జేఏసీ టీం కానీ మళ్ళీ ఈ ప్యానెల్ కానీ ఆ ప్యానెల్లో కొన్ని మార్పులు తెచ్చే ప్రయత్నం చేస్తారని నమ్ముకు.